వాట్సాప్ ద్వారా అందినటువంటి ఒక మంచి సమాచారం ఇది. అమ్మా నాన్నలు తప్పక తెలుసుకోండి. మొన్న సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక బాబు తీవ్ర అస్వస్థతకు గురై తల్లి చనిపోయిన తర్వాత ఒక నాన్నగా, ఒక మనిషిగా రెండు ప్రశ్నలు, ఆలోచనలు కలిగాయి. అమ్మా నాన్నలుగా మనిషి ప్రియారిటీస్ ఏంటి? మనుషులుగా మన ప్రియారిటీస్ ఏంటి? ఈ రెండు ప్రశ్నలు వేరువేరు కాదు, రెండు ఒకదానికొకటి పెనవేసుకుని ఉన్నాయి. ఎందుకంటే మనం మనుషులుగా ఎదిగితేనే మంచి అమ్మా నాన్నలు అవ్వగలం. అమ్మా నాన్నలుగా బాధ్యతగా వ్యవహరించినప్పుడే మంచి మనుషులను మన ఇంట నుండి బయటికి పంపగలం. హాస్పిటల్లో ఉన్న ఆ బాబు తండ్రి వివిధ ఛానల్స్తో మాట్లాడుతూ చెప్పినటువంటి సంగతులు ఈ విధంగా ఉన్నాయి. మా బాబు అల్లు అర్జున్కి పెద్ద ఫ్యాన్. పుష్ప సినిమా చాలాసార్లు చూశాడు. మేము పుష్ప అనే పిలుస్తాం. వాడి సంతోషం కోసమే సినిమాకు వచ్చాము. రీల్స్ కూడా చేశాడు పుష్ప సినిమా మీద. ఇక్కడ ఆ బాబు తప్పు ఏమాత్రం లేదు. అందరి పిల్లల్లాగానే బ్లాంక్ స్లేట్తో పుట్టాడు ఆ బాబు. ఆ పలక మీద ఏం రాస్తే అదే నేర్చుకుంటాడు. మరెవరు రాస్తారు? ముఖ్యంగా అమ్మా నాన్నలు. అవునా కాదా? అంటే ఇప్పుడు చెప్పినటువంటి ప్రతి పాయింట్ కూడా ఆ బాబు మెదడులో రాసింది, అలవాటు చేసింది ఆ బాబు తల్లిదండ్రులే. ఒక సినిమా యాక్టర్కి ఫ్యాన్ అవ్వడం తప్పు కాదు, కానీ ఇక్కడ మనం అర్థం చేసుకుంటే ఆ బాబు ఫ్యాన్ అయింది యాక్టర్కి కాదు, పుష్ప అనే క్యారెక్టర్కి. అందుకే పుష్ప మీద రీల్స్ చేశాడు. ఇంట్లో వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ పుష్ప పుష్ప అని పిలిచారు కూడా. పుష్ప 1 సినిమాకి UBA 13+ rating ఉంది. అంటే 13 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్నటువంటి పిల్లలు తల్లిదండ్రుల సమక్షంలోనే చూడాలి అని. అంటే దాని అర్థం ఆ వయస్సు పిల్లలు తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి ఉంది, జాగ్రత్త పడండి అని వార్న్ చేసినట్టే కదా. అసలు పిల్లలు అన్నేసి సార్లు చూసేంత మంచి ఏముంది అందులో? ఈ ఒక్క సినిమానే కాదు, ఇలాంటివన్నీ కూడా. Like heroism, elevations, punch dialogues, obscenity, rules break చేయటం, ఇవేగా ఏ సినిమాలో చూస్తున్నా ఇప్పుడు కనిపిస్తున్నవి. చిన్నపిల్లల మెదళ్ళు స్పాంజ్ ముక్కల్లాంటివి. మంచినీరు పోసినా పీల్చుకుంటుంది, విషం కలిపిన నీరు పోసినా పీల్చుకుంటుంది. పిండినప్పుడు ఏది పీల్చుకుంటే అదే బయటకు వస్తుంది. సత్యం సుందరం, అమరన్ ఇలాంటి సినిమాలకి ఎందుకు అర్ధరాత్రి లేచి వెళ్ళరు? ఇంట్లో పిల్లల్ని సత్యం, సుందరం, ముకుంద్, అమరన్ అని ఎందుకు పిలవరు? సినిమా అయిపోయాక ఇంట్లో మాట్లాడుకోవడానికి బోలెడన్ని విషయాలు ఉన్నాయి, ఆడుకోవాల్సిన ఆటలు బోలెడన్ని ఉంటాయి. అయినా ఇంకా పుష్ప పుష్ప అంటూ ఎందుకు మాట్లాడుకోవాలి? ఒకవేళ మాట్లాడినా ఏం చెప్పాలి? సినిమా బాగుంది, అల్లు అర్జున్ బాగా యాక్షన్ చేశాడు, కానీ అది సినిమా నాన్న, అసలు ఆ సినిమాలో లాగా చెట్లు కొట్టేయడం తప్పు కదా, అలా దొంగతనంగా వాటిని అమ్మడం ఇంకా పెద్ద తప్పు కదా అంటూ మాట్లాడితే పిల్లల మెదడు సినిమా వేరు, నిజ జీవితం వేరు అని తెలుసుకుంటారు. అలా కాక ఎంకరేజ్ చేస్తూ అబ్బో అబ్బబ్బో అని మాట్లాడితే పిల్లలు ఆ సినిమానే నిజం అనుకుంటారు. అగ్రెసివ్గా ఉంటేనే హీరో అనుకుంటారు, రెక్లెస్గా మాట్లాడితేనే స్టైల్ అనుకుంటారు కాదా? అలా కాక మేజర్ ముకుంద్ గురించి లేదా సత్యం సుందరంలో అంతర్లీనంగా దాగి ఉన్న చిన్న చిన్న సంతోషాలు, ప్రేమల గురించి మాట్లాడుకుంటే ఎస్, హీరో అంటే ఇది, మేజర్ ముకుందుల పోరాడేవాడు లేదా సత్యంలా భయాన్ని జయించి ధైర్యంగా చేసినటువంటి తప్పును ఒప్పుకునేవాడు అని తెలుసుకుంటారు కదా. ఇక్కడ తల్లిదండ్రులను తప్పుపట్టడం ఉద్దేశ్యం కాదు. ఒక తప్పు జరిగినప్పుడు దాని నుంచి మనం అందరం నేర్చుకునే ఎన్నో విషయాలు ఉంటాయి. అవి మాత్రమే చెప్పాలి అన్నది ఇక్కడ ఎవరైతే ఈ కథనం రాశారో వారి ఉద్దేశ్యం, అలాగే నా ఉద్దేశ్యం కూడా. అమ్మా నాన్నలు ఇంట్లో ఫ్యాన్ అనే పదం వాడొద్దు. పిల్లలు ఫ్యాన్ అవుతున్నది యాక్టర్కి కాదు, క్యారెక్టర్కి. సినిమాని ఎంజాయ్ చేయండి, కానీ తర్వాత have a meaningful discussion about it. Cinema వేరు, నిజం వేరు అనేది పిల్లలకి అర్థం కావాలి. మనం మారితేనే పిల్లలు మంచి మనుషులుగా ఎదుగుతారు.